Hi viewers, Ram Gopal Varma అంటే నాకు ఒకప్పుడు చాలా గౌరవం ఉండేది. అరే ఇటువంటి వాళ్ళు చాలా అరుదుగా ఉంటారా అనిపించారు. ఇప్పుడు కూడా అలాగే అనిపిస్తుంది, Ram Gopal Varma లాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారు, బట్ గౌరవం లేదు. గతంలో ఆయనతో ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇంటరాక్ట్ అవుతున్న మూమెంట్లో కూడా అందరూ అడిగే క్వశ్చన్కి భిన్నంగా నేను అడిగినప్పుడు కూడా ఆయన రెస్పాండ్ అయిన విధానంలో నాకు ఎలా అనిపించింది అంటే, ఎదుటున్న వాళ్ళు రెచ్చగొడితే ఈ మనిషి రెచ్చిపోతాడు, అలా కాకుండా సబ్జెక్ట్ ఉండి కనుక క్వశ్చన్ చేస్తే దానికి తగ్గట్టు ఆన్సర్ ఇస్తాడు, ఎదుటి మనిషి మాట్లాడేదాన్ని బట్టి ఈ మనిషి మాట్లాడతాడని చెప్పేసి నేను అనుకున్నా. అప్పుడు మంచోడుగానే ఉన్నాడు నాకు. కానీ రీసెంట్ టైమ్స్లో అండి అసలు అసలు ఆయన ప్రవర్తన కానీ, ఆయన మాట తీరు కానీ, ఆయన ట్వీట్లు కానీ బాబోయ్ అనిపిస్తుంది నాకైతే. అండ్ మొన్న మధ్య వచ్చేసి అమ్మాయిల కాళ్ళు నాకుతూ అసలు సెమీ బ్లూ బ్లూ ఫిల్మ్ లాగా ఆయన మాటలు, ఆయన ఇంకా నానా రకాలుగా స్టూడియోలో ఇంటర్వ్యూలు ఇస్తున్న మూమెంట్లో కూడా మొబైల్లో ఏం చేస్తున్నట్టు బ్లూ ఫిల్మ్ చూస్తున్నా అంటాడు, ఎంజాయ్ చేస్తున్నా అంటాడు. అసలు అర్థం పర్థం లేకుండా గలీస్తనానికి పరాకష్ట అన్నట్టుగా ఈ మనిషి ఇంతకు మించి దిగజారడా అంటే ఇంకా నేను దిగజారుతాను చూపిస్తూ ఉంటాడు. ఇవన్నీ కూడా ఆయన మీద అభిమానంతో వస్తున్నవే అనమాట. ఒకప్పుడు గౌరవం ఉండేది కదా, లైక్ దానివల్ల. ఇప్పుడు ఏం చెప్పబోతున్నానంటే, ఆల్రెడీ ఈ మనిషి గతంలో సెన్సేషన్ కోసం వెళ్ళి చేతులు కాల్చుకున్న సందర్భాలు బోలెడన్ని, ఐస్ క్రీమ్లని, తర్వాత బెజవాడ రోడీల బెజవాడని, ఆ తర్వాత వచ్చేసి మధ్యలో ఇంకేదో రకరకాల డిఫరెంట్ డిఫరెంట్ ఏదో చేశాడు, ఆ లెస్బియన్ స్టోరీస్ లైక్ ఇవన్నీ. అండ్ రీసెంట్గా వచ్చినటువంటి కొండా సురేఖ వాళ్ళ దంపతుల మీద స్టోరీ కూడా ఏదో సినిమా తీసి అసలు ఎప్పుడు వచ్చిందంటే కూడా ఎవరికీ తెలియదు. వీటి మధ్యలోనే ఒక సినిమా ఉంది, అమ్మ రాజ్యంలో కడప రెడ్లు. వాస్తవానికి మొదట ఆయన పెట్టింది ఏంటిది, కమ్మ రాజ్యంలో కడప రెడ్లు. అంటే ఈ విజయవాడ, గుంటూరు ఈ ఏరియాలో ఎక్కువగా కమ్మ వాళ్ళు ఉంటారు. అండ్ ప్రజెంట్ వచ్చేసి Chandrababu నాయుడు వాళ్ళు టీడీపీ కాబట్టి, టీడీపీ అంటే కమ్మోళ్ళు కాబట్టి అన్నట్టు దాన్ని హైలైట్ చేస్తూ, వాస్తవానికి ఏ పార్టీలో కూడా టీడీపీలో ఉన్నంత మంది బీసీలు ఉండరు. కాబట్టి మీరు చెక్ చేసుకోండి, అంత ఎక్కువ మంది నాయకులుగా బీసీలు ఉంటారు టీడీపీలో. సో రకం బీసీల పార్టీ అది. దానిని కమ్మోల పార్టీ అంటూ వైసీపీ వాళ్ళు అంటే దానికి తగ్గట్టుగా ఈయన సినిమా తీసి, మరి ఆ నిర్మాత ఎవరో, మరి డబ్బులు వైసీపీ నుంచి వస్తే లేదన్నప్పుడే డబ్బులను ప్రింట్ కొడతారో తెలియదు, కానీ ఆ సినిమా తీసి అడ్డంగా బొక్క బోర్లా పడ్డారు. అసలు అది ఒక సినిమా తూ అని చూశారు జనాలు అయితే. ఈయన సినిమాలు తీస్తున్నాడా లేదంటే అప్పుడు ఈయన పేరు చెప్పి వాళ్ళ దగ్గర పనిచేసే ఎవరైనా అసిస్టెంట్లు ఎవరైనా పని సినిమాలు చేస్తున్నారా, ట్రైనింగ్ తీసుకున్నారని చెప్పేసి అదొక డైలాగ్ కొడుతూనే ఉన్నారు.
ఆ సినిమా అట్ర ఫ్లాప్ అనమాట. అసలు అదొక సినిమా అని తూ అని ఊసిన వాళ్ళు ఉన్నారు. అనవసరం Ram Gopal Varma హైప్ ఇస్తున్నాం మనమేం చెప్పేసి మాట్లాడిన వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఈరోజు నిన్ననో మాట్లాడుతూ Ram Gopal Varma గతంలో ఎప్పుడైతే టీడీపీ ఓడిపోయి వైసీపీ వాళ్ళు వచ్చారో, సో కమ్మ రాజ్యంలో కడప రెడ్లు అని చెప్పేసి సినిమా తీశాడు కదా, ఇప్పుడు ఇక్కడ వచ్చేసి బీఆర్ఎస్ ఓడిపోయింది, Revanth Reddy సీఎంగా వస్తున్నాడు, సో ఆబ్వియస్లీ ఈ వెలమ రాజ్యంలో పాలమూరు రెడ్లు అని చెప్పి సినిమా తీస్తాడు చూడని చెప్పేసి ఇది సరదా నవ్వుతూ అన్న. ఓరి దేవుడు, ఇందాక మా జర్నలిస్ట్ గ్రూప్లో అప్డేట్ అది ఏమని, వెలమ రాజ్యంలో మహబూబ్ నగర్ రెడ్లు, పాలమూరు మహబూబ్ నగర్ అని చెప్పేసి ఆ పేర్లు వచ్చేసి బెజవాడ విజయవాడ అన్నట్టు, వైజాగ్ విజయ విశాఖపట్నం అన్నట్టుగా లైక్ అట్లాగా అన్నట్టు. సో పాలమూరు అన్న మహబూబ్ నగర్ అన్న ఒకటే. అలా ఈ పాలమూరు తీసి మహబూబ్ నగర్ పెట్టాడు, వెలమ రాజ్యంలో మహబూబ్ నగర్ రెడ్లు. ఎందుకు ఇక్కడ వెలమ రాజ్యం అంటే వీళ్ళంటి వెలమ దొరలు అన్నట్టు కేసీఆర్ వాళ్ళు, వాళ్ళ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు కొత్త సెక్రటరేట్ కట్టినాడు, నాట్ ఆయన కట్టాడు, కట్టించాడు అనుకుందాం ఆయన హయాంలో. అండ్ సేమ్ అమరావతి సెక్రటరియట్లు అవన్నీ ఎలాగైతే కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత కొన్ని నిర్మాణాలు జరిగినాయి ఇక్కడ. ఇక వీటికి సంబంధించిన అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి అనుకున్న మూమెంట్లో ఈ పార్టీ ఓడిపోయింది, బీఆర్ఎస్, కాంగ్రెస్ వచ్చింది. సేమ్ అమరావతిలో అక్కడ వచ్చి అన్నీ రెడీ చేసి పెట్టున్నారు. ఇక అమరావతిని ఒక రేంజ్లో ముందుకు దూసుకెళ్ళిపోయేలా చేయాలనుకున్న మూమెంట్లో వైసీపీలో వచ్చి ఏం చేశారంటే మనం చూసాం. బట్ ఇక్కడ అలా కాదు, ఇక్కడ ఎవరు వచ్చినా సరే అభివృద్ధి కంటిన్యూ అయ్యిద్ది అంతే, దీన్ని ఎవడు ఆపలేడు. మరి ఇప్పుడు కొత్తగా ఏం చెప్దాం అసలు ఈ మనిషి అంటే, ఈయన నాకు తెలిసి కేటీఆర్ వాళ్ళకైతే క్లోజ్గానే ఉంటాడు ఈ మనిషి అయితే, బీఆర్ఎస్కి వ్యతిరేకం కాదు. మరలా అలా అని చెప్పేసి Revanth Reddy అంటే Revanth Reddy కి ఆయన ఫ్యాన్ అంటాడు, సారీ Revanth Reddy కి అభిమాని అంటాడు, Revanth Reddy సరైనోడు అంటాడు, Revanth Reddy చాలా క్లోజ్గానే మూవ్ అవుతూ ఉంటాడు. అలా అని చెప్పేసి బీఆర్ఎస్ మీద వ్యతిరేకత లేదన్నప్పుడు అండ్ Revanth Reddy క్లోజ్ అన్నప్పుడు ఈ మనిషి ఇంకెల్లా సినిమాలు ఏం చూపిద్దామని ఉద్యమాలు తీసేసి గొప్పగా చూపించే రకమా మనిషి కాడు. ఆ సెక్స్ సీన్లు, నాలుగైదు గలీ సీన్లు ఆ రకం పెట్టుకొని సినిమాని తీసేయటంలో ఇప్పుడు ఎక్స్పర్ట్గా మారాడు. ఒకప్పుడు మాఫియా, ఫ్యాక్షన్ ఓ రేంజ్లో సినిమాలు తీసి సూపర్ డూపర్ హిట్లు కొట్టిన మనిషి ఈ మధ్యలో అసలు ఆ వేళ ఆ మనిషి ఆలోచించట్లే. ఆ వేళ అసలు మరి రైటర్లు దొరకట్లేదు, లేదంటే అతని సీన్స్ అవి తప్ప ఇంక వేరే I mean అద్భుతమైన సీన్స్ అని అసలు ఆయన రావట్లేదు నాకు తెలియటం వల్ల. సో కన్క్లూజన్ ఏంటంటే ఫిలిం ఛాంబర్లో దాన్ని ఉంటుంది కదా పేరు రిజిస్టర్ చేయించుకునేది, అందులో ఆల్రెడీ రిజిస్టర్ చేయించడానికి మనకు వార్త తెలుస్తూ ఉంది. వెలమ రాజ్యంలో మహబూబ్ నగర్ రెడ్లు, ఏం తీయబోతున్నాడు, ఏం చెప్దాం అనుకున్నాడు? ఆల్మోస్ట్ సినీ ఇండస్ట్రీలో చాలామందికి లోపల ఉన్నటువంటి ఫీలింగ్ ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఈ బీఆర్ఎస్ పాలకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళు పర్మనెంట్ అనుకుంటున్నట్టుగా ఉన్నారు, బట్ ప్రజాస్వామ్యంలో జరగదు కదా అన్న ఫీలింగ్తో వాళ్ళు ఉంటారు. ఎందుకంటే అవునన్నా కే కాదన్నా మన కేసీఆర్ గారి యొక్క మాటలు చూసి మా జర్నలిస్టులు బిత్తపడిన సందర్భాలు బోల్డ్ అన్ని. అయ్యో ఓపెన్గా అన్నాడు, జర్నలిస్టులు ల్యాండ్స్ ల్యాండ్స్ ఇవ్వాల్సి ఉంది, ఆ ల్యాండ్ కూడా జర్నలిస్టులు ఆల్రెడీ కొనుక్కున్నవే, కోర్టులు తీర్పులో పెండింగ్లో సుప్రీంకోర్టు తీర్పు కూడా వచ్చింది, ల్యాండ్లు ఇవ్వాలి వాళ్ళకి, వాళ్ళు కొనుక్కున్న ల్యాండ్లు జర్నలిస్టులు వాళ్ళకి ఇవ్వాలి ప్రభుత్వం సైడ్ నుంచి. ఇవ్వకుండా మళ్ళీ భూములు కూడా ఉన్నాయి ఎక్కడ ఏంటని జస్ట్ ఒక సంతకం పెడితే అయిపోయింది. ఇవ్వకుండా ఏం చేస్తారు వీళ్ళు? మా మీద వ్యతిరేకంగా రాసే వాళ్ళకి మేము ఎందుకు భూములు ఇవ్వాలి? అదేంటి అసలు? మీరు అధికారంలో ఉన్నారు, రేపు ఇంకోళ్ళు అధికారంలోకి వస్తారు, మేము వార్తలు రాసిన తప్పేమైనా ఉంటే మీరు కేసు పెట్టండి, మేము ఉన్న నిజాలనే చెప్తున్నాం. అయినా కానీ ఆ జర్నలిస్టు ల్యాండ్ లోన్ అన్నాడు ఆ మనిషి. అండ్ ఎవరైనా ఇంకతను గట్టిగా మాట్లాడదామంటే ఎక్కడ ఏం చేస్తారన్న భయం. అండ్ అపోజిషన్ వాళ్ళు వచ్చేసి అసలు దారుణ దారుణంగా మాట్లాడే సందర్భాలు ఉన్నాయి. ఎవరు మన కె వెంకటనారాయణ రెడ్డి, వెంకట నరసింహారెడ్డి కామారెడ్డిలో గెలిచారు కదా, కేవీఆర్ I think so, ఆయన వెంకటరమణారెడ్డి అనుకుంటా. ఆయన భలే చెప్పాడబ్బా, నేనంటే జర్నలిస్ట్ని లేదన్నప్పుడు రాజకీయాలు కొంచెం దూరంగా ఉంటాను మనకు తెలియదు, బట్ ఆయన కామారెడ్డిలో పోటీ చేస్తున్నాడు బీజేపీ నుంచి, అండ్ కేసీఆర్ అక్కడి నుంచి పోటీ చేస్తున్నాడు, అండ్ Revanth Reddy అక్కడి నుంచే పోటీ చేస్తున్నాడు. అలాంటప్పుడు అక్కడ బీజేపీ తరఫున ఎవరు పోటీ చేస్తున్నారు ఏంటనేది ఆ కామారెడ్డి గురించి డిస్కస్ చేసేటప్పుడు అందరి ముందు మాట్లాడేటప్పుడు కేటీఆర్ గారికి తెలియదా అండి? బట్ కేటీఆర్ గారు ఎవరు ఆ బీజేపీ ఎవరు ఉన్నారంట అని అనటం, ఆ పక్కన వచ్చి ఎవరో అన్నట్టుగా మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు ఈయన ఏమన్నాడు తెలుసా? నన్ను అంత ఇది చేయాల్సిన అవసరం లేదు, నేనేంటో చూపిస్తా, ఓడిస్తా, నా పేరు గుర్తుంచుకునేలా చేస్తా అన్నాడు. అలాగే ఓడించాడు. అంటే ఇక్కడ వీళ్ళు అధికారంలో మనం ఉన్నాం, మనం చేస్తున్నంత ద బెస్టే, మనలాగా ఇంకెవడు పరిపాలించలేడు అన్న ఫీలింగ్తో వాళ్ళు ఏం చేస్తున్నారు, ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత వచ్చేలా చేశారు. అదే ఇప్పుడు వాళ్ళని ఓడించింది. అభివృద్ధి చేశారు, కాకపోతే ఉద్యోగాలు అంటే నిరుద్యోగుల సమస్య, ఉద్యోగాలు అండ్ ఊళ్ళో ధరణ సంస్థ కొన్ని సమస్యలు ఇంకా ఉన్నాయి, కొన్ని ఉన్నాయి. ప్రతి ఒక్కరు బెస్ట్గా, ప్రతి ఒక్కరు కూడా బెస్ట్గా పరిపాలించాలని అనుకుంటారు, బట్ అలా చేయలేరు అనమాట సమస్యల వల్ల ఇంకేదో. సో ఈ మూమెంట్ మరి ఏం హైలైట్ చేస్తాడు ఈ మనిషి? ఇప్పుడు ఉన్నటువంటి Ram Gopal Varma నిజంగా సెకండ్ ఇన్నింగ్స్ థర్డ్ ఇన్నింగ్స్ లాగో కొత్తగా కనుక ఈ వెలమ రాజ్యంలో మహబూబ్నగర్ రెడ్లని కనుక తీస్తే సూపర్గా ఉంటుంది. ఎందుకంటే చాలా అంశాలు అక్కడ ప్రస్తావించాల్సి ఉంటాయి.
మహబూబ్ నగర్ అనేది ఒకటి కరువు ప్రాంతం, అండ్ ఉద్యమకారులు మావోయిస్టులు నక్సలైట్లు అక్కడ ఎలా ఉండేది ఏంటి, అండ్ వెనకబడే ప్రాంతం నుంచి ఎలా ఈ Revanth Reddy ముందుకు వచ్చాడు ఏంటి, అండ్ Revanth Reddy ని ఈ వెలమరాజ్యం అంటే కేసీఆర్ పాలన ఉన్నప్పుడు ఎందుకు అరెస్ట్ చేయించారు, ఆయన ఇంట్లోకి వెళ్ళి బెడ్రూమ్లో తలుపులు పగలగొట్టుకుని మళ్ళీ ఆయన ఎందుకు అరెస్ట్ చేయించారు రాత్రి రాత్రి, అండ్ ఏ రకంగా ఇబ్బంది పెట్టారు, లైక్ అవన్నీ చూపిస్తూ రక్త చరిత్ర సినిమాని కానీ ఒక రియాలిటీగా దగ్గర తీసుకొని చూపించాడు. అలా కనుక ఏదైనా చూపిస్తే ఓకే. అలా కాకుండా ఈ అమ్మ రాజ్యంలో కడప రెడ్లు, కమ్మ రాజ్యంలో కడప రెడ్లు అన్నట్టు ఐస్ క్రీములు ఇంకేదో కనుక చిన్న చితక సినిమాలాగా తీద్దాం అని అనుకున్నట్టయితే చేయి చేతులారా ఇబ్బంది పడుతుంది తప్ప వేరేదైతే కాదు. సో ఒకప్పుడు ఆర్జీవిని ఇష్టపడ్డ వాడిలాగా ఇప్పటికీ కొన్ని విషయాలు ఆయన స్పందించే విధానం నచ్చేవాడిలాగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్న ఆ నేమ్ రిజిస్టర్ చేయించాలని తెలుస్తుంది కాబట్టి కనీసం ఈ సినిమానైనా అందరూ చూడదగే చూడదగిన విధంగా తీస్తారని కోరుకుంటూ ఉన్నాను.